ఏదైతే మద్యం గురించి తాగుడు గురించి మాట్లాడేవాళ్ళు చంద్రబాబు నాయుడు దానికి పది రూపాయలు పెంచాడు మళ్ళీ తాగుడు మీద పెంచే ఆ ఆ ఉన్న వాళ్ళు ఎవరో దానికి బానిసులు అనుకునే నేపథ్యంలో భూమి తాలూకా విలువలు పెంచి రాష్ట్ర ఆదాయం కోసం సంపద కోసం అని పెంచి ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకుంటే షాక్ కొట్టే పరిస్థితుల్లో ఆ భూములను తీసుకొచ్చారు రైతు వచ్చి అమ్ముకుందాము పోంటనే అనుకుంటే కొన్ని నాదులేదు గిట్టుబాటు ధరే లేదు పోనీదో పంట వేసుకుందానికి పోనీదో ఎరువు కొడుకుందాం అనుకుంటే ఇప్పుడు కూడా రెండు వందల డెబ్బై రూపాయలు ఈరియా బాస్త మార్కెట్లోకి వెళ్తే ఆరు వందల రూపాయలు ఉంది ఇక విద్యార్థుల పరిస్థితి అయితే వాటికి మా అనుకుంటాను క్వార్టర్ ఎనిమిది కోట్లు అంటే క్వార్టర్కి ఏడు వందల కోట్ల లెక్కని ఎనిమిది ఎనిమిది ఏళ్ళ యాభై ఆరు ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఫ్రీజం బకాయలు ఉన్నాయి గ్రీన్ కో కంపెనీ వాళ్ళు మా సోదరులు వచ్చి ప్రాజెక్ట్ని కాలంలో వాళ్ళు శంకుస్థాపన చేయడం ఎన్ఎల్సీ ఫ్యాక్టరీ నుంచి వాళ్ళకి ఎక్కువ చేసి దాన్ని చేయడం అది ఇంతకుముందు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంఐ చేసుకున్న ఎంఐ ప్రకారం దాన్ని ఇప్పుడు వాళ్ళు ప్రారంభించడానికి వాళ్ళు చేద్దామని వాళ్ళు పూనుకున్నారు చాలా సంతోషం యాజమాన్యానికి నా అభినందనలు గత ప్రభుత్వం అంట పాశ్చిమ మంచి బెదరగొట్టేసామంట ఇప్పుడు మరి మొన్నే కదా అదాని గారు చెప్పారు బెదరగొట్టామో బెదరగొట్టలేదు అదాని గారు కుమారుడు చెప్పాడు కదా లేదు మరి నిన్న గ్రీన్కో ఇవాళ నిన్న పండుగ వాళ్ళని అడగవచ్చు కదా బెదర్ లేదు వాళ్ళని ప్రోత్సహించాము స్వయానం ఉప ముఖ్యం లేదు కర్నూలు ప్రాజెక్టుని చూడడానికి గినికోబ మరి అది అది ఎవరా ఏమైనా అయ్యింది రియల్ ఎస్టేట్ కంపెనీకి ధనాన్ని విశాఖపట్నంలో ఉన్న భూముల్ని ఉచితంగా ఇస్తామంటే చూస్తూ ఊరుకోం ప్రత్యక్షంగా పోరాటం చేస్తాం బగంతురు దేవతలు మళ్ళీ ప్రజల అధికారంలోకి వస్తాం తప్పకుండా వాటి అన్నింటి మీద చర్యలు తీసుకుంటాం ఎస్ ఏం చదవడం అడిగారు గారు దేశంలో రాష్ట్రంలో శాంతిప్రతలు ఉన్నాయా గత ఐదు సంవత్సరాలు కావో ఏ గ్రామంలో రెండు సంవత్సరాలు దేశ దేశ ఊరు బహిష్కరణ చేసే కుటుంబాలు వంద రెండు తొందర కుటుంబాలు ఏ గ్రామంలో ఉన్నాయా చూపించండి చెప్పండి ఊర్లోకి వస్తే నుంచి మరదలు చేసేస్తారా ఆ సార్ ఒక కుటుంబాన్ని రెండు సంవత్సరాలు ఆ ఊరు బహిష్కరణ అయిపోయి మా భార్య పిల్లలు చూసుకుందామని ఇదిలోకి వస్తే ఊరిలోకి వస్తే వాడిని బండరాలతో కొట్టి వాడు చచ్చిపోతే అది చచ్చిపోయిన తవరిని ఊరిలోకి వెళ్ళడానికి వచ్చి ఆ వీళ్ళు ఏం చెప్పి పోలీసులు అక్కడికి ఇస్తే ఎక్కడికి వెళ్తుంది వ్యవస్థ చట్టాన్ని ఏ రకంగా చుట్టాల కింద తీసుకుని ఏ రకంగా సామాన్యం వివసిస్తున్నారో ఏ ఒక్క వర్గానికి కూడా మనుగులు లేకుండా ఒక్క వర్గానికి కూడా ఐదు వేలు నోట్లకి వెళ్ళే పరిస్థితి లేకుండా ఎంత మానవుడితో కొనుగోస్తే తగ్గిపోయిందో చూడండి రైతుకు వచ్చి గిట్టుబాటు లేక రైతు కూలికి పని లేక రైతుకి వచ్చి ఎరువులందక సామాన్యుడికి వచ్చి ఐదు వేల నోట్లోకి వెళ్ళే పరిస్థితి కొన్ని దొరక్క విద్యార్థులకు చదువు లేక ఉద్యోగ జీతాలు లేక ఎక్కడైనా ఒక ఊరిలో ఇంకో శుభ్రంగా ఇగో ధాన్యం పండించుకున్నారు ఇక గొబ్బుల్లాట్లు ఆడుకున్నారు లేకపోతే ఇంకోటి ఇవి ఎక్కడికైంది మాకు ఎంతసేపు ఇవి ఈ కల్చర్ ఏంటి నాకు అర్థం అవట్లేదు ఎప్పుడు ఇంత ఇంత దేనిగా ఎప్పుడు చూడలే సరే సాంప్రదాయాల ప్రకారం ఎక్కడో ఉంటే కొన్ని బెందనాటిలో రెండు రోజులు ఏవో కొంత ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అదొక అదొక భాగం తప్ప అదే ప్రధానమా టీవీ ఇప్పితే మిగతా కల్చర్ లేదా ఆ కల్చర్ని తిమ్మటొద్దా ఆ కల్చర్ చెప్పొద్దా